అరే అరే పెద్ద కహానీలు చెప్పమాకండ్రా.
నిజమరా బాబు, పని సంగతి బాబాయ్?
నిజంరా బాబు.
నా సంగతి అట్ట కాదురా. ఒంటి గంట జామున వెళ్ళినా ఇంటికి వెళ్ళినా తలుపు తడితే గదగద వణుకుతూ తలుపు తీసిద్ది.
అబద్ధాలు చెప్పమకరా బాబు.
బాబు, పచ్చి అబద్ధారా బాబు.
నిజం రా, కాలితే మా ఇంటికి రా.
సర్లే పద వెళ్దాం.
నీకైతే పెట్టిద్ది, మాకైతే పెట్టిద్దో పెట్టదో.
నీకేంది మీకేంది, ఇంకా పది మంది వచ్చినా పెట్టమంటే పెట్టిద్ది.
సరే వెళ్దాం పండిరా.
ఏమండి వచ్చారా? స్నానం ఏమన్నా చేస్తారా? నీళ్ళు ఏమన్నా తోడమంటారా అండి?
తోడు.
అన్నయ్య మీరు ఏమన్నా స్నానం చేస్తారా?
వద్దు చెల్లెమ్మ.
వద్దమ్మా.
ఏమన్నా తింటారా అండి?
ఏముండా?
పప్పు వండానండి.
పప్పు వద్దు కానీ చికెన్ ఉండు. స్నానం చేసి వస్తా.
కూర్చోండి అన్నయ్య.
అరే స్నానం చేశాక వచ్చా కొట్టిద్దాం చూద్దాం.
ఎవరా బాబాయ్ చూద్దాం.
ఏమండి తీసుకోండి. అన్నయ్య అన్నయ్య తీసుకోండి. అన్నయ్య తీసుకో అన్నయ్య తీసుకో.
అరే అన్నం తిన్నాక ఏం కొట్టిద్దాం చూద్దాం.
ఎవరా బాబాయ్ చూద్దాం.
అరే మీరు ఈడ పడుకోండి, నేను ఆడ పడుకుంటా.
సరే బాబాయ్.
వచ్చి కాలొత్తు,
నూనె రాసి వత్తమంటారా మామూలుగా వత్తమంటారా అండి?
నూనె రాసొత్తు.
అరే ఇప్పుడు ఏం కొట్టిద్దాం చూడరా. ఎవరా బాబాయ్, కాళ్ళు వచ్చింది, కొట్టిద్దో కొట్టదో. అరే ఇప్పుడు ఏం కొడుతుందాం చూడరా.
లేదురా బాబాయ్ పడుకున్నారా?
సరే.
సమయం ఉదయం ఆరు గంటలు.
అన్నయ్య కాఫీ తాగుతారా?
వద్దు చెల్లెమ్మ.
అన్నయ్య కాఫీ తాగుతారా?
వద్దు చెల్లెమ్మా.
అన్నయ్య కాఫీ తాగుతారా?
కాఫీ వద్దులే కానీ నాకు ఒక చిన్న సందేహం చెబుతావా?
ఏంటో చెప్పన్నయ్య, చెప్పు.
ఆవిడ పెద్ద గజ తాగుబోతు, మోస్ట్ సీనియర్ తాగుబోతు. ఆ నెల భరిస్తున్నావు నువ్వు నువ్వు మనిషివా, పైనుంచి దిగొచ్చిన దూతవా?
అది కాదన్నయ్య, నేను దేవుణ్ణి తెలుసుకున్నాను, చర్చికి వెళ్తున్నాను, మారు మనసు పొందాను. ఆయన్ని చర్చికి రమ్మంటే రాడు, తాగుడు మానేయమంటే మానేడు, సిగరెట్ మానేయమంటే మానేడు. నేను చనిపోతే పరలోకంలో సుఖంగా ఉంటాను, ఆయన చనిపోతే నరకంలో ఎటు యాతనలే. అందుకే ఇప్పుడే చెప్పిందల్లా చేసి పెడుతూ సుఖపడుతాను సుఖపెడుతున్నాను. ఏమండి కాఫీ తాగుతారా?
కాఫీ వద్దులే కానీ ఏదో వారం ఎక్కడికో వెళ్తావు, ఎక్కడికి?
చర్చికండి.
ఏ వారం అది?
ఆదివారం అండి.
రేపటి నుండి నేను కూడా వస్తా.
నిజంగానా అండి?
ఆమె నువ్వేనా ఏంది పరలోక రాజ్యంలో ఉండేది? నేను కూడా పరలోక రాజ్యంలోనే ఉంటా.
సరేనండి.
అరే మీరు కూడా రాండి రా, చర్చికి వెళ్దాం.
సరే అన్న.
గుణవంతురాలైన భార్య తన ఇల్లుని చక్కగా కట్టుకొనెను. ఎవరి భర్త ఎవరి కోసం ఎవరి భర్త కోసం ప్రార్థన చేస్తారో వారి ఇల్లు సంతోషంగా ఉంటుంది. నమస్తే.